బంగారం ధరల గురించి ఓ చిన్న విశ్లేషణ చూద్దాం. అసలు బంగారం ధరలు ఎందుకు ఇంతలా ఆకాశాన్నంటున్నాయి? ముఖ్యంగా ఈ పెళ్లిళ్ల సీజన్ టైంలో మనలో చాలామందికి ఇప్పుడు కొనాలా లేక ఆగాలా అన్నది పెద్ద ప్రశ్నగా మారింది. అవునా? సరే, మొదటగా దీని వెనకున్న కారణాలేంటో చూద్దాం. చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే యుద్ధాలు లాంటి టెన్షన్స్ పెరిగినప్పుడు ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్ కన్నా బంగారాన్నే సేఫ్ అనుకుంటారు. సో డిమాండ్ అమాంతం పెరిగి ధర పైకి వెళుతుంది. అంతేకాదు, అమెరికన్ డాలర్ కాస్త వీక్ అయితే మనలాంటి ఇతర దేశాల వాళ్లకి బంగారం కొనడం ఈజీ అవుతుంది. దానివల్ల కూడా డిమాండ్ పెరుగుతుందన్నమాట. ఇక రెండోది, మరి దీని ప్రభావం మనపై ఎలా ఉంది? పెట్టుబడిదారులకి ఇదొక మంచి సేఫ్ బెట్లా కనిపించొచ్చు. కానీ మనలాంటి సాధారణ కొనుగోలుదారులకు మాత్రం ఇది పెద్ద తలనొప్పే. ముఖ్యంగా పెళ్లిళ్ళు, ఏవైనా ఫంక్షన్ల కోసం కొనాలి అనుకునేవాళ్లు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అందుకే గుర్తుంచుకోండి, ఇలాంటి టైంలో బంగారం కేవలం ఒక నగే కాదు, ప్రపంచంలో ఏం జరుగుతోందో చెప్పే ఒక ఇండికేటర్ కూడా.